ఉచిత ఇసుక విధానంపై భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సమక్షంలో పాలాభిషేకం చేశారు. గురువారం Kakinada main road glass house centre నందు భవన నిర్మాణ కార్మికులు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉచిత ఇసుకపై తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ భవన నిర్మాణం కార్మికుల కళ్లల్లో ఆనందం చూస్తే హృదయం ఉప్పొంగిపోయిందని అన్నారు. త్వరలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుందని, దీనితో పస్తులు ఉండాల్సిన అవసరం ఉండదని ఎమ్మెల్యే వనమాడి అన్నారు. అనంతరం భవన నిర్మాణ కార్మికులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఇసుకపై తీసుకున్న అనాలోచిత నిర్ణయాలపై భవన నిర్మాణ కార్మికులు పూట గడవక ఎన్నో రోజులు పస్తులు ఉండాల్సిన పరిస్థితి దాపురించిందన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న ఉచిత ఇసుక విధానంపై కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, టీఎన్టీయూసీ నాయకుడు గదుల సాయిబాబా, భవన నిర్మాణ కార్మికులు కాశీ, శేఖర్, పల్లేటి సాహెబ్, సాయి, పూర్ణ, శ్రీను, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే వనమాడి కార్మికులకు స్వీట్లు పంచిపెట్టి ఆనందం పంచుకున్నారు. కార్మికులకు గొడుగులు అందజేశారు.
ప్రభుత్వ పాలన, అదేవిధంగా అమరావతి కావచ్చు, ప్రతి ఒక్క నిరుద్యోగులు కూడా చాలా మంది, మేము కూడా ఒక నిరుద్యోగులమండి. ఈ రోజు కూలి పనికి వచ్చి భవన నిర్మాణ కార్మికుల కింద బతుకుతున్నాం. మాకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించి, అదేవిధంగా ప్రతి ఒక్క కార్మికులు కూడా మంచిగా మాకు కూడా కృషి చేస్తారని మా మా మన కాకినాడ శాసనసభ్యులైనటువంటి వనమాడి కొండబాబు గారికి మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. Thank you, thank you sir.
మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ఇవ్వడం ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ప్రజలందరూ కూడా ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆనందం సంతోషమే కాకుండా ఈరోజు ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఏదైతే ఈరోజు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఇసుక దొరక్క ఇబ్బందులు పడిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇసుక దొరక్క కార్మికులకి పనులు లేక చాలా మంది చనిపోయిన సంఘటన కూడా తెలుసు. పనులు లేక చనిపోయిన సందర్భాలు కూడా చూసాం. మన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ ద్వారా ఆ కుటుంబాలు ధర్నాలు కూడా చేశారు, మీ అందరికీ తెలుసు. అలాంటి కుటుంబాలు చనిపోతే కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం కూడా చేయలేకపోయింది. అదే సందర్భంలో కాకినాడలో రాజీవ్ గృహకల్పలో ఒక భవన నిర్మాణ కార్మికుడు ఆర్థిక ఇబ్బందులతో చనిపోతే ప్రభుత్వం పట్టించుకోకపోతే, అదే సమయంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఆ రోజున మా లోకేష్ బాబు గారు వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి లక్ష రూపాయలు సాయం చేయడం కూడా జరిగింది. కానీ ప్రభుత్వం ఎటువంటి సాయం చేయలేదు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అలాంటి సందర్భాలు రాష్ట్రం అంతా జరిగినాయి. కాకినాడ ఒకటే కదా, రాష్ట్రం అంతా జరిగినాయి. అనేక కుటుంబాలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్షలు చేసి ప్రభుత్వాన్ని సహాయం కోరినప్పుడు కూడా చేయలేకపోయింది. అటువంటి పరిస్థితులు ఎంతో మంది చనిపోయారండి భవన నిర్మాణ కార్మికులు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజున ఈరోజు ప్రతి కుటుంబానికి న్యాయం జరగాలి, కార్మికులందరూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఈరోజు ఉచిత ఇసుకని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ సందర్భంగా ప్రజలే కాదు, కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు తాపీ మేస్త్రులు కానీ, అదేవిధంగా వడ్రంగి మేస్త్రులు కానీ, ఇంకో మేస్త్రి అంటే ఒక తాపీ మేస్త్రి ఒకటే కాదు ఇల్లు కడితే, తాపీ మేస్త్రితో పాటు ఈ రోజున వడ్రంగి మేస్త్రి, ఎలక్ట్రికల్ పని చేసేవాళ్ళు, అదేవిధంగా ప్లంబరు, అదేవిధంగా అన్ని రకాలుగా పెయింటరు, అన్ని వర్గాల కార్మిక సంఘాలకు కూడా ఈరోజు పని దొరుకుతుంది. ఈరోజు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా కాకినాడ నగరంలో ఈ ప్రాంతంలో తాపీ మేస్త్రులు అందరూ కూడా పనుల కోసం పడిగాపులు కాస్తూ ఉంటారు. ఇక్కడ పని ఎక్కడ దొరుకుతుంది, ఎవరు ఎక్కడికి వెళ్దామని. అలాంటి వాళ్ళందరూ కూడా ఇది ఉచిత ఉచిత ఇచ్చారని చెప్పి ఈరోజు వాళ్లే నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి వాళ్ళు హర్షాన్ని వ్యక్తం చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆ కార్యక్రమం మేము పాల్గొన్నాం ఈ రోజున. ఇప్పుడే సోదరుడు కార్మిక సంఘాల నాయకుడిగా రెండు విషయాలు మాట్లాడారు. ఈరోజు ఈరోజు చెప్తున్న రాష్ట్రంలో ఉన్నట్టు కార్మిక సంఘాలందరూ కూడా ఉచిత ఇసుక ఇవ్వడమే కాదు, మిమ్మల్ని సంతోషపరచడమే కాదు, అదేవిధంగా గత ప్రభుత్వం ఎవరన్నా చనిపోతే బిల్డింగ్ మీద పడిపోతే చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళు అండి. చంద్రన్న బీమా ఇచ్చి ఆదుకున్న కుటుంబానికి అలాంటిది కూడా లేకుండా చేశారు. మళ్ళీ చంద్రన్న బీమా ఇస్తాం, ఈ ఉచిత ఇవ్వడం కాదు, చంద్రన్న బీమా కూడా ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందరు కూడా. అదేవిధంగా ఇటువంటి కార్మికులందరూ కూడా పనుల కోసం బయటకు వచ్చినప్పుడు అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు భోజనం చేసేవారండి. అలాంటి అన్నా క్యాంటీన్ కూడా తీస్తారు. మళ్ళీ అన్నా క్యాంటీన్ కూడా రేపు నెక్స్ట్ మంత్ ప్రారంభించబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా ఈ రోజున కార్మిక సంఘాలే కాదు, ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కార్మిక సంఘాలకి అండగా మా టీఎన్టీయూసీ ఉంటుంది. టీఎన్టీయూసీ నాయకులు ఇక్కడ పార్లమెంట్ అధ్యక్షులు గదుల సాయిబాబు ఉన్నారు, అదేవిధంగా పట్టణానికి ఉన్నారు, నగరానికి ఉన్నారు, రాష్ట్రానికి ఉన్నారు. ఈ కార్మికులకి ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా మన తెలుగుదేశం ప్రభుత్వం టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో కార్మిక సంఘాలకి అన్ని విధాల న్యాయం చేసే విధంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.